ఎక్కడ లేడమ్మా శివుడు, ఎక్కడ లేడమ్మా.
ఆ ఊరు మధ్యలో ఊరి గుళ్ళలో,
ఊరు మధ్యలో ఊరు బండలో,
ఊరి మధ్యలో ఊరి గుళ్ళలో,
ఊరు మధ్యలో
ఛానల్ పేరు ఏంది?
ఆలయుండు.
ఎక్కడ లేడమ్మా శివుడు, ఎక్కడ లేడమ్మా.
ఎక్కడ లేడమ్మా శివుడు, ఎక్కడ లేడమ్మా.
MJ vlogs జ్యోతి ఇన్స్టా ఉన్నా నీకా?
లేదు, దీంట్లో లేదు.
అక్కడ ఎక్కడ ఎక్కడ పోయినా
స్లో మోషన్ వెళ్ళు వెళ్ళేకంటే స్లోగా, స్లో అంటే స్లో, మరి మామూలు నడుచుకుని వెళ్ళు అన్నా.
ఇది ఏంది కాళ్ళు కడుక్కోలే, పట్టుకో నిమిషం, కాళ్ళు కడుక్కో.
ఎక్కడ లేడమ్మా శివుడు, ఎక్కడ లేడమ్మా.
చెప్పియా?
ఎక్కడ లేడమ్మా శివుడు, ఎక్కడ లేడమ్మా.
సరేలే.
పరమాత్మకే, వీరభద్ర స్వామికే, ఎల్లమ్మ తల్లికే.
జై జై జై.
దయచేసి అందరూ ప్రసాదం స్వీకరించిన తర్వాతనే వెళ్ళవలను. అలాగే రేపు ఉదయం ఆరు గంటలకి మన వీరభద్ర స్వామికి అభిషేక కార్యక్రమం ఉంటుంది కాబట్టి పాల్గొనాల్సిన వారు పాల్గొనవచ్చు.
నేను అప్పుడే చాలే అన్నాను, నువ్వు చెప్ప చేయొచ్చు కదా భజన.
ఉదయం రేపు ఉదయం ఆరు గంటల నుంచి
నువ్వు లేట్ చేసావు, ఏం చేస్తున్నావు రాకుండా?
అయ్యో నాకు ఫోన్ చేయొచ్చు కదా మీరు
వీరభద్ర స్వామికి అభిషేక
ఓ,
ఎవరన్నా.
కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి
నాకేం తెలుసుయా, నీకు తెలిసే ఉన్నాను.
కాపీ కదా ఫోటో పెట్టినాడు యా, నాకు తెలియదు. ఓ
ప్రతి ఒక్కరూ
దాంట్లో దీపోత్సవం ఉంది
దీపోత్సవం అని
తప్పనిసరిగా వచ్చి
కదా దాంట్లో.
దీపోత్సవం అని చెప్పాడు.
వీరభద్ర స్వామి అభిషేక కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము.
ఇంత ఇది ఉంటుంది నాకు ఏం తెలుస్తుంది, మిస్ అవుతున్నా.
పాప లోపలికి
ఇప్పుడు కరెక్ట్గా వస్తాను లైవ్ వీడియో సెట్ చేసాను కాదు, వీడియో సెట్ చేసాను, ఆరు నిమిషాలు వస్తాను.
స్వామి ఇదిగో సూర్యగానికి పొద్దున్నే ఆరు గంటల అభిషేకం స్టార్ట్ అవుతాయి.
ఆడదే
స్వామి ఆరు గంటలకు వస్తాడు. ప్రతి ఒక్కరు కూడా అభిషేకంలో పాల్గొనాల్సింది పొద్దున్నే ఆరు గంటలకు సిద్ధంగా ఉండాలి ముందు.
ఎట్ట పోవాలియా, ఎట్ట పోవాలియా?
స్వామి
మళ్ళీ షేర్ చేయ లైవ్. మళ్ళీ షేర్.
నాయనా జరుపుకొని అట్ట పోతా.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం ఎల్లమ్మ తల్లి.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, శంభో శంకర.
హర హర మహాదేవ శంభో శివ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ నమః, ఓం నమ శివాయ.
ఓం నమ
మళ్ళీ ఈ నీళ్లు అట్లా పోయింది ప్రతి ఒక్కరికి. ఆ ఇది కాపలికే.
స్వామి శివయ్య శివయ్య
రా రా రా.
కాదు, ఫోటో పెట్టినావు కాలు కాడ
రెండు.
బాగున్నావు కాదు. నమస్తే, హాయ్ చెప్పా. హాయ్ అండి మావా.
ఓం నమ శివాయ చెప్పి
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ చెప్పా.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం
చేసిన పాపాలన్నీ పోవాలి.
అట్ట కాదులే, వాళ్ళు లైవ్ చూసే వాళ్ళకి హాయ్ చెప్పమంటున్నాలే. స్వామి శివయ్య
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు. మధ్యాహ్నం చెప్పినావు స్వామి శివయ్య, ఇప్పుడు చెప్పు.
ఆ, ఏమని?
మా అల్లుడు స్వామి వీడియోలు బాగా తీశాడు.
ఆ, ఆ. స్వామి ఓం నమ శివాయ. మా అల్లుడు వీడియోలు బాధిస్తున్నాడు. సబ్స్క్రైబ్ చేయండి, ఆ, షేర్ చేయండి, లైక్ చేయండి, యూట్యూబ్లో సూపర్ స్టార్ చేయండి, ఓకేనా?
చెప్పు. సూపర్ సూపర్.
ఇన్స్టాగ్రామ్ కానీ ఎక్కడైనా కానీ మా అల్లుడిని సూపర్ స్టార్ చేయండి
అది శివయ్య దయ వల్ల, వీరభద్ర స్వామి దయ వల్ల.
శివయ్య దయ వల్ల, వీరభద్ర స్వామి దయ వల్ల.
అది అది ఓం నమ శివాయ.
ఓకే, ఓం నమ శివాయ.
ఏమున్నా ఆయన శివయ్య, నన్ను వచ్చే సంవత్సరం కల్లా ఇల్లు చేయి నాయన. వీడియో చూస్తున్న వాళ్ళు డబుల్ ట్యాప్ చేయాలి, అప్పుడే లైక్. లైక్. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం వీరభద్రాయ నమః. వీడియో చూస్తున్న వారు డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది, మరింత మందికి వీడియో షేర్ అవుతుంది. చూడండి లోపల శివయ్యని చూశారు కదా, గుడి చూడండి బాగా ఎలా ఉందో, చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగున్నది. మన ఊరిలో చాలా అద్భుతంగా శివాలయం అయితే నిర్మించారు అందరూ, మన వాళ్ళు పెద్దోళ్ళు, మా వాళ్ళు అందరూ. ఈ మూడు రోజుల నుంచి మన ఊర్లో కొంతమంది అందరూ చెంగపెద్దయ్య కానీ వీరమామ, మన పెద్దోళ్ళు అందరూ ప్రతి ఒక్కరూ కూడా వీరభద్ర స్వామి దేవస్థానం కమిటీ మెంబర్స్ అయితే చాలా చక్కగా అన్ని కార్యక్రమాల్లో అయితే పాల్గొన్నారు. పాపం రాత్రి పగలు అక్కోళ్ళు కూడా చాలా కష్టపడినారు. Thank you అక్క. వీరభద్ర స్వామి కమిటీ మెంబర్స్ అందరికీ thank you. బాగా వస్తుంది లైవ్, ఎంత మిస్ అయితే నేను. చూడండి దీపాలతో శివలింగం అయితే వేశారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఏది ఎంత ప్రాప్తం ఉండాలో అంత ప్రాప్తం ఉండాలి. నేను మర్చిపోయిన ఈ విషయం నాకు తెలియదు, కానీ నేను మిస్ అయినా.
ఇంట్లో చల్లుకోవాలి నీళ్ళు, కలిసిన నీళ్ళు ప్రతి ఒక్కరు తినాలి. బాటల్లో పోసుకొని ఊరి పోయేటప్పుడు చిన్న పెప్సీ బాటలా ఎత్తుకోబో.
ప్రసాదం ప్రసాదం ఇస్తున్నాం.
ఇంక అందరికి రావాలా మీరు ఒకరే.
అవి కలిసం నీళ్ళు అంట, అంటే ప్రతి ఒక్కరు ఎల్లల్ప దేవుడిగా కొలుస్తారు కదా వీరభద్ర స్వామిని, వాళ్ళందరికీ ఇంట్లో చల్లుకునేదానికి కలిసం నీళ్ళు అయితే ఇస్తున్నారు ప్రసాదం అయితే.
చల్లుకునేదానికా మన కావు పంచింది పంచనే ఏమే మనం చెప్పొచ్చే ఇప్పుడు తెస్తానువా?
నేల మొఖం తీసుకోండి.
కలిసి
అందరికీ చెందాలి కాబట్టి అందరికీ పెట్టాలి.
కలిసి ఉన్న నీళ్ళు తీసుకోవాల్సిందిగా మనం కోరుతున్నాం స్వామి.
అనుకోక అనుకోక ఈ ప్రతి ఒక్కరికి
మాకు చందన అన్న మాట వద్దు స్వామి. ఎవరైనా సరే రాని స్వాములు ఉంటే ఇంటికాడ ఉన్నా కూడా వచ్చి తీసుకోవాల్సిందిగా మనం కోరుతున్నాము.
మహిమ పట్టుకోమని.
అన్నా అందులో అన్నా రానా గ్లాసులు లేవాడు.
ఆడ అట్టపెట్టినా చూడు, అట్టపెట్ల రెండు అట్టపెట్టలు కట్టాను చూడు.
ఓం నమ శివాయ చెప్పు.
లేనా కూడా ఉన్నాయి, కప్పులు ఉన్నాయి, అట్టపెట్టలు ఉన్నాయి.
ఓం నమ శివాయను ఈక్షిత్ చెప్పురా.
నీళ్ళు ఎత్తుకోమమ్మా, ప్రతి ఒక్కరు ఎత్తుకోపోవచ్చు నీళ్ళు. ఇంట్లో చల్లుకోవాలా? కరెంట్ ఇండ్లు మామూలుగా అందరికి చల్లుకో.
మీకు లే, మీకు మీ అమ్మేదే
కలిసి నీళ్ళు కదా
ఈ కప్పులే
నీకు పెడతాలే
దయ్యాడా ఇక్కడ పెడతా.
నీళ్ళయ్యా
నీళ్ళు తీర్థం కానీ అయ్యే.
ఇంట్లో చల్లుకునేదానికి.
ఇంట్లో దొరుకుతున్నాడు కదా, సరే ఓకే.
వీరభద్ర స్వామిని కొలుస్తారు కదా, వాళ్ళకైతే కలశము నీళ్ళు అయితే ఇస్తున్నారు.
ప్రసాదం దానిగా రావాలనుకోకూడదు ఎవరికైనా, అందరికీ చెందాలి కాబట్టి ప్రసాదం అనుకోవాలి.
కలశము నీళ్ళు అయితే ఇస్తున్నారు అంటే ఇంట్లో చల్లుకునేదానికి. లైటింగ్ చూడండి చాలా చక్కగా. ఈ మూడు రోజుల నుంచి చాలా కష్టపడినారు మనలో వీరభద్ర స్వామి దేవస్థానం ఈ శిలప్రతిష్ఠ కార్యక్రమాని కోసం. మనలో అయితే వాళ్ళు చాలామంది ఒకరు పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
అన్నయ్య పడుకో రెండు చేతురా.
ఈ ఆడబెట్టాలి ఇప్పుడు నేను.
మన ఊరిలో కూడా ఒక మంచి అద్భుతమైన శివాలయం నిర్మించారు.
అయ్యా నీళ్ళు ఎత్తుకోబో, ఇంట్లో చల్లుకోండి ప్రతి ఇంట్లో. ఏ మచ్చే అందరికీ పొడవ పోకూడదు, మన వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ
మహి ఆఫ్ చేస్తా మచ్చా,
ఇంట్లో చల్లుకునే దానికి కలిసి నీళ్ళు దాంట్లో పెట్టేదా అమ్మా.
ఆఫ్ చేస్తా ఇంకా లైవ్.
ఏయ్ ఆహా కదా చేతిలోనే నీళ్ళు ఎత్తుకొని పోరా.
ఇంకా రేపటి నుంచి నలభై ఒక్క రోజు వీరభద్ర స్వామికి పూజలు అయితే నిర్వహిస్తారంట, అభిషేకాలు అయితే. మధ్యలో కూడా నేను కూడా ఒకరోజు వచ్చి చూస్తాను, వీడియో పెడతా ఖచ్చితంగా. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఉంటాం మరి.
తీసుకోండి, వాడు తీసుకోండి.